హల్లెలూయా.
హల్లెలూయా.
అందరి అందరికీ వందనాలండి. గ్రామస్తులందరికీ ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము.
జీవితమెంతో అల్పం, నీ ప్రాణమెంతో స్వల్పం, యేసులేని జీవితం అగమ్య గోచరం. విసరి వెళ్ళిన గాలి తిరిగి రాదు మళ్ళీ, శాశ్వతము కాదేది ఈ లోకంలో. ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ, ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ, ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ, ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ. జీవితమెంతో అల్పం, నీ ప్రాణమెంతో స్వల్పం, యేసులేని జీవితం అగమ్య గోచరం. విసరి వెళ్ళిన గాలి తిరిగి రాదు మళ్ళీ, శాశ్వతము కాదేది ఈ లోకంలో. నేతగాడి నాడి కంటే వడిగా మారి సాగుచున్న క్షణములు నిట్టూర్పుతో, నేతగాడి నాడి కంటే వడిగా మారి సాగుచున్న క్షణములు నిట్టూర్పుతో. జీవితమేవో శాపముగా, జీవనమే పోరాటముగా, జీవితమేవో శాపముగా, జీవనమే పోరాటముగా, బ్రతుకుచున్న నీకు యేసే శాంతి, బ్రతుకుచున్న నీకు యేసే శాంతి. జీవితమెంతో అల్పం, నీ ప్రాణమెంతో స్వల్పం, యేసులేని జీవితం అగమ్య గోచరం. విసరి వెళ్ళిన గాలి తిరిగి రాదు మళ్ళీ, శాశ్వతము కాదేది ఈ లోకంలో. ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ, ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ, ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ, ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ.
దేవుని స్తోత్రం.
అది ఆమో పుష్పలత.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కురేలగూడెం గ్రామస్తులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ఈ మధ్యాహ్న సమయంలో మీ మధ్యకు రావడానికి గల కారణం యేసు ప్రభు వారి గురించి కొన్ని మాటలు మీకు తెలియపరచడం కోసం మీ మధ్యకు వచ్చామండి.
ఈ మాటలు వినపడుతున్న ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధతో ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంనకు వచ్చెను అని. పాపులను రక్షించడం కోసం ఇప్పుడు వైద్యుడు ఎవరికి అవసరం ఉంటాడండి? ఎవరింట్లో అయితే అనారోగ్యం ఉంటుందో, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, రోగముతో వ్యాధితో ఉంటున్నారో వాళ్ళకి డాక్టర్ అవసరం. ఇప్పుడు ఒక జ్వరం వచ్చింది అనుకోండి ఒక వ్యక్తికి, ఆ వ్యక్తి ఇంట్లో కూర్చుని జ్వరం వచ్చింది, జ్వరం తగ్గాలి తగ్గాలి అనుకుంటే జ్వరం తగ్గుతుందండి? తగ్గదు. ఏం చేయాలి? ఆ జ్వరాన్ని తగ్గించుకోవాలి అంటే ఆ జ్వరానికి వైద్యం చేయాలి, ఆ వైద్యానికి ఔషధం ఇవ్వాలి. అంటే ఆ వై ఆ జ్వరం తగ్గడానికి, ఆ బలహీనత తగ్గడానికి కావలసిన వైద్యం ఆ వ్యక్తికి అందాలి. అందినప్పుడే ఆ వ్యక్తి ఆ బలహీనత నుంచి విడిపించగలుగుతాడు. ఆ ఒకవేళ జ్వరం వచ్చిందని చెప్పి తలనొప్పి టాబ్లెట్ వేసుకుంటే జ్వరం తగ్గుతుందండి? తగ్గదు కదండి. ఏ బలహీనత వస్తే ఆ బలహీనతకు తగిన మెడిసిన్ మనకు దొరుకుతుంది. ఆ మెడిసిన్ వేసుకున్నప్పుడే మనకి ఆ బలహీనత నుంచి మనం విడిపింపబడతాము. పాపులను రక్షించుటకు అంటే ఈ లోకములో ఎంతో మంది జనాంగం ఉన్నారండి. లోకములో అనేకమైన వారు ఉన్నారు, కులమతాలు ఉన్నాయి, వర్గ వర్గాల వారు ఉన్నారు, ప్రాంత ప్రాంతీయ వారు ఉన్నారు, చాలా మంది ఉన్నారండి. అయితే అందరూ కూడా ఏం చేశారంట? పాపము చేశారు. ఆ పాపం నుంచి విడిపించడం కోసం, అంటే పాపులను రక్షించడం కోసం మనము తల్లి గర్భంలో ఉన్నప్పుడే పాపంలోనే పుట్టాం. ఎందుకంటే మనందరము కూడా పురుషుని యొక్క సంతానము, మనం పురుషుడు ప్రమేయంతో పుట్టిన వారమండి. కానీ యేసుప్రభు పుట్టిక పురుషుని ప్రమేయము లేకుండా స్త్రీ ద్వారాగా ఒక స్త్రీ గర్భవతి అయి కుమారుని కనెను అని ఒక ఒక మాట రాయబడి ఉంటది. పరిశుద్ధాత్మ ద్వారాగా ఒక స్త్రీ గర్భము ధరించి ఆ గర్భము ద్వారాగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు. ఈ లోకంలోకి రావడానికి గల కారణం మనందరము కూడా మన జన్మలో ఏముందంటే పాపం ఉంది. ఎందుకంటే మనం పురుషుడు ప్రమేయంతో పుట్టిన వారం. పురుషుడు ప్రమేయంతో పుట్టిన ప్రతి ఒక్క నరుడు కూడా పాపం, జన్మలోనే పాపం ఉంది. ఆ పాపం నుంచి విడిపింపబడాలి అంటే మనం ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికి తిరిగి మళ్ళీ మనం వెళ్ళాలి అంటే కనుక మన పాపం నుంచి విడిపించేవారు కావాలి. అంటే మనకి మనం ఏ పాపం ఆ పాపం నుంచి రక్షించాలంటే, ఒక అనారోగ్యం నుంచి విడిపించాలంటే డాక్టర్ ఎలా అయితే అవసరమో, వైద్యం ఎలా అయితే అవసరమో, మనం చేసిన పాపములు మనలో, మన శరీరంలో, మన జన్మలో, మన పుట్టుకలో ఉన్న పాపముల నుంచి విడిపింపబడాలంటే దాని నుంచి విడిపించేవారు మనకు కావాలి. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాను అనే మాట రాయబడి ఉంటది. అంటే క్రీస్తు అంటే కనుక రక్షించేవాడు. ఆయన ప్రతి ఒక్క మానవాళిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎవరైనా ఒక వ్యక్తి ప్రమాదంలో ఉన్నప్పుడు, ఒక లోయలో గాని ఒక గుంటలో గాని పడిపోయినప్పుడు ఆ వ్యక్తిని ఆ వ్యక్తి బయటికి రావాలంటే ఒకరి సహాయం కావాలి. ఒకరు వెళ్ళి చేయూతనివ్వాలి, ఒకరు చేయి పట్టుకుని లాగాలి, ఏదో విధంగా సహాయం చేయాలి. ఒక ప్రమాదంలో ఉన్న వ్యక్తిని రక్షించాలంటే ఇంకొక వ్యక్తి యొక్క సహాయం కావాలి. ఆ వ్యక్తి ఎలా ఉండాలి?
బలవంతుడై ఉండాలి, జ్ఞానవంతుడై ఉండాలి, దానికి తగిన సామర్థ్యం అతనిలో ఉండాలి. అప్పుడే అతను ఆ వ్యక్తిని ఆ ఊబిలో నుంచి, ఆ సమస్యలో నుంచి, ఆ ఇరుకుల్లో నుంచి, ఆ ఇబ్బందుల్లో నుంచి లేవనెత్తగలుగుతాడు, తప్పించగలుగుతాడు, విడిపించగలుగుతాడు. అయితే అందరము అందరము ఏకముగా పనికి మాలిన వారు అయ్యామని చెప్పి బైబిల్ గ్రంథం తెలుస్తున్నది. అందరూ పాపము చేశారు, పరిశుద్ధులు ఎవ్వరూ లేరండి. అందరూ తప్పు చేసిన వారే, అందరూ పాపం చేసిన వారే. మరి ఒకరినొకరు ఎలా రక్షించుకోగలుగుతామండి? ఒకరినొకరు రక్షించుకున్న ఎటువంటి ప్రయోజనం లేదు. అది మనల్ని రక్షించాలి అంటే మనకంటే బలవంతుడు కావాలి, మనకంటే శక్తివంతుడు కావాలి, మనకంటే జ్ఞానవంతుడు కావాలి. ఇంకా చెప్పాలంటే మనకంటే పాపము లేనివాడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు కావాలి. ఈ లోకంలో పరిశుద్ధులు ఎవరైనా ఉన్నారంటే పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది కదా, పరిశుద్ధులు ఎవ్వరూ లేరు, పరిశుద్ధులు ఎవ్వరూ లేరు. నేను పరిశుద్ధిని కనుక మీరందరూ కూడా పరిశుద్ధులుగా ఉండాలి. అంటే మనం పాపులమైన మనం పరిశుద్ధులుగా తీర్చబడాలి అంటే ఏసై దగ్గరికి మనం రావాలి. ఏసై మనం ఏ సమస్యల్లో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ అనారోగ్యంతో ఉన్నా ఏసయ్యా నువ్వు నాకు కావాలి అని కనుక మనం అంటే ఆయన మన దగ్గరికి వస్తాడండి. ఆయన మనల్ని చేర్చుకుంటాడండి. మన ప్రతి సమస్య నుంచి ఆయన విడిపిస్తాడు, మన ప్రతి పాపం నుంచి ఆయన తప్పిస్తాడండి. ఈ లోకంలో ఎన్ని వ్యయ ప్రయాసలు పడినా కానీ మానవుడికి శాంతి ఉండట్లేదు, సమాధానం ఉండట్లేదు, నెమ్మది ఉండట్లేదు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే తృప్తి ఉండట్లేదు. ఎంత సంపాదించినా ఇంకా ఏదో కావాలి, కావాలి, కావాలి. ఆ ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు, ఆ ఊపిరి ఎప్పుడు విడిచిపెడతామో తెలియదు. ఉన్నంత వరకు ఆశ, ఆశ, ఆశ. ఆశ ఉండడం తప్పు లేదండి, దురాశ ఉండకూడదు. దురాశ దుఃఖానికి చేటు. మన దురాశ పడి అధి అధిక ఆశపడి కనుక మనం ప్రయత్నాలు చేస్తే మనం ప్రాణం పోగొట్టుకుంటే మన బ్రతికి ఏమైపోతుందండి? అసలే మనం పాపంలో ఉన్నాము. మన పాపం నుంచి విడిపింపబడకుండా మనం ఈ లోకయాత్రను ముగించి కనుక మనం చనిపోతే మనం ఎక్కడికి వెళ్తామండి? మీరు నమ్ముతారు కదా, స్వర్గము నరకము. మంచి పనులు చేస్తే స్వర్గానికి వెళ్తామండి మేము, మంచి కార్యాలు చేస్తే మేము మాకు స్వర్గం ఉందండి అని చెప్తారు. అలాగే మా బైబిల్ గ్రంథం చెప్తుంది కదా, పరలోకము. మేము పరలోకము నరకము అంటామండి. మనము మన పాపం నుంచి విడిపింపబడినప్పుడు పరలోక రాజ్యం అంటే దేవుడు రాజ్యము. ఆ రాజ్యంలో సంతోషం ఉంటది, దుఃఖం ఉండదు, వ్యాధి ఉండదు, బాధ ఉండదు, కష్టం ఉండదు, నష్టం ఉండదు. అందరము సంతోషంతో ఆనందంతో ఆ రాజ్యంలో మనమందరము ఉండాలని దేవుడు నిర్ణయించాడు. మరి ఆ రాజ్యానికి చేర్చాలంటే మన శక్తి సరిపోదు, మన బలం సరిపోదు. అందుకే ఆయనే కుమారుడిగా ఈ లోకానికి, మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు, పరిశుద్ధుడిగా వచ్చాడు. మనందరినీ పరిశుద్ధులుగా చేయాలని, పాపం నుంచి విడిపించాలని, రక్షించాలని ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చాడండి. మనం చేయాల్సింది ఏంటంటే ఆయన పరిశుద్ధుడని మనం నమ్మాలి. క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాలు, క్రీస్తు శకము రెండు వేల సంవత్సరాల క్రితమే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారండి. మూడు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు. చివరి మూడున్నర సంవత్సరాలు కూడా ఆయన పరిచర్య చేసి యుక్త వయసులోనే ఆయన కలువరి శిలువలో తన ప్రాణాన్ని ప్రతి ఒక్క మానవాళి కోసం, ఏ మానవాళి కోసం కోసమైతే ఈ లోకానికి వచ్చారో ఆ మానవుడి కోసం కలువరి శిలువలో ప్రాణం పెట్టాడండి. ఆయన దేవుడే, తను తను రక్షించుకోగలడు, తను తను కాపాడుకోగలడు. కానీ ఆయన ఎందుకు త్యాగం చేయాల్సి వచ్చిందంటే, మనం పాపంలో ఉన్నాం, మన సమస్యల్లో ఉన్నాం, మనం బలహీనతలో ఉన్నాం, ఈ లోకం అనే సముద్రంలో మనం పడిపోయాము, చెడిపోయాము. మనకి పరిశుద్ధత కావాలి, మనము నీతిమంతులుగా తీర్చబడాలి. కాబట్టి పరిశుద్ధుని యొక్క రక్తం ఆయన కలువరి శిలువలో మనందరి కోసం ఆయన చిందించాడు. ఆ రక్తం వలనే మనకి పాప విమోచన కలుగుతుంది. చాలా మంది అనుకుంటారు కదా, పుణ్యకార్యాలు చేస్తే, తీర్థయాత్రలు చేస్తే, దాన ధర్మాలు చేస్తే మాకు పుణ్యం వస్తుందండి, మా పిల్లలు పిల్లలు వృద్ధిలోకి వస్తారు, అభివృద్ధిలోకి వస్తారు, మా పాపాలు కరగబడతాయి, మా శాపాలు తొలగబడతాయి, మేము శాంతి పొందుకుంటాము, సమాధానం పొందుకుంటాము, మేము పుణ్యానికి స్వర్గానికి చేరుకుంటాము అని చెప్తారండి. లేదండి, పుణ్యకార్యాలు మనకి స్వర్గానికి చేర్చవని క్లియర్గా, క్లారిటీగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఏమీ లేదండి, మేము నమ్మామండి, యేసు ప్రభు సొంత రక్షకుడుగా మేము అంగీకరించాం. మేము కూడా ఇంతకు ముందు లోకంలోనే ఉన్నాము, లోకాన్నే ఆరాధించాం, లోకంలోనే చెడిపోయాము, పడిపోయాము. కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదని మేము తెలుసుకున్నామండి. ఆ ప్రభు ప్రేమ మమ్మల్ని ఆకట్టుకుంది, ఆ ప్రభు యొక్క కృప మమ్మల్ని దర్శించిందండి. ఈ గ్రామ ప్రజలు కూడా దేవుని యొక్క ప్రేమ దర్శించాలని, దేవుని యొక్క కృపలోకి మీరు రావాలని, ఆ మహా మహా మహాత్ముడైన దేవుడు మనందరి కోసం ఏ త్యాగమైతే చేశాడో ఆ త్యాగము ఈ గ్రామ ప్రజలందరూ గుర్తించాలని, తెలుసుకోవాలని మేము మీ మధ్యకు వచ్చామండి. ఒక్కసారి ఆలోచించండి, యేసు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడే, మరి ఇన్ని సంవత్సరాల వరకు ఎందుకు ఆ యేసైని గురించి ప్రకటిస్తున్నాము, ఎందుకు ఆ యేసైని గురించి చెప్తున్నాము, ఆ యేసైలో ఉన్న మాధుర్యం ఏంటి, ఆ యేసైలో ఉన్న గొప్పతనం ఏంటి అనే విషయాన్ని మనం గమనించాలి. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ ఉందండి, ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి రక్త పన్నెండు సంవత్సరాల నుంచి రక్త రక్తస్రావం వ్యాధితో బాధపడుతుంది, బలహీనతతో బాధపడుతుంది. స్త్రీల్లో కనిపించేది రక్తస్రావం అండి. ఆ సమస్యతో పన్నెండు సంవత్సరాల నుంచి ఆమె ఎన్నో ఇబ్బందులు పడుతుంది, తిప్పలు పడుతుంది, ఎన్నో వైద్యం చేయించుకుంది, ఎంతో మంది దగ్గరికి వెళ్ళింది, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టింది. కానీ ఆమెకి స్వస్థత దొరకలేదండి, ఎక్కడ సమాధానం దొరకలేదండి, కుటుంబంలో సమాధానం లేదు, ప్రేమను దూరం చేసుకుంది, ఎవ్వరు కూడా ఆమెతో ప్రేమించేవారు, ప్రేమగా మాట్లాడేవారు లేరండి. కానీ ఒకానొక రోజున యేసు ప్రభు వారు ఆ ప్రాంతానికి వస్తున్నాడని తెలుసుకుందండి, యేసయ్య ప్రేమను తెలుసుకుందండి. ఆ యేసయ్య దగ్గరికి వెళ్ళాలని చెప్పి వెళ్ళి దూరం నుంచి యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగును ముట్టుకుందండి. ముట్టుకున్న వెంటనే పన్నెండు సంవత్సరాల నుంచి ఏ వ్యాధితో బాధపడుతుందో, ఏ బలహీనతతో ఇబ్బందులు పడుతుందో, వేదన పడుతుందో, కృంగిపోయిందో, నలిగిపోయిందో, ఆ ప్రతి పరిస్థితిని బట్టి ఆ వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే ఆమెలో ఉన్న రక్తస్రావం వ్యాధి వెంటనే కట్టబడిందండి. వెంటనే ఆమె చెప్తుంది కదా, ఆ ప్రభు నన్ను రక్షించాడు, ప్రభు కృప నన్ను ఆదరించింది, ప్రభు ప్రేమను నేను పొందుకున్నాను. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారండి. పన్నెండు సంవత్సరాలుగా ఎన్నో తిప్పలు పడిన ఈ స్త్రీ ఒక్క యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగును ముట్టిన వెంటనే ఆమె బాగుపడిందని ఆమె విశ్వాసం ఉంచింది. యేసు ప్రభు మీద నమ్మింది, ఈయన దేవుడని, దేవుని కుమారుడని నమ్మింది. ఈయన దగ్గర ఈయన దగ్గరికి వెళ్తే నాకు స్వస్థత దొరుకుతుందని నమ్మింది. తన హృదయంలో అనుకుంది, నేను యేసుని దగ్గరికి వెళ్ళాలి, యేసుని నా హృదయంలో నేను ఆమె అనుకుందో లేదో వెంటనే ఆమెకు స్వస్థత వచ్చింది. నమ్ము సహోదరి, అక్క, చెల్లి, అన్నయ్య, అందరూ ప్రేమతో యేసు ప్రభు నమ్మండి. ఎంతగా యేసు ప్రభు గురించి మేము చెప్తున్నామంటే ఆయన ప్రేమ గురించి మీరు తెలుసుకోండి. బైబిల్ గ్రంథంలో ఆయన ఎంతగా మనం ప్రేమించాడు ఎంతో స్పష్టంగా రాయబడి ఉంటుంది. ఆ ప్రేమను మీరు తెలుసుకోండి, ఆయన అంగీకరించండి. ప్రతి సమస్య, ఏ సమస్య అయినా మనుషులు అన్నాక సమస్యలు వస్తాయండి. ప్రతి సమస్య నుంచి మనకి సమాధానం రావాలి, శాంతి రావాలి అంటే కనుక మనం ఆ యేసు దగ్గరికి వచ్చినప్పుడే ఆ సమాధానం, శాంతి పొందుకుంటాం. ఆ ప్రేమను మేము పొందుకున్నాము, మా సమాధానాన్ని మేము పొందుకున్నాం, ఆ శాంతిని మేము పొందుకున్నాం. మీరు కూడా పొందుకోవాలని ప్రేమతో మీ మధ్యకు వచ్చి ప్రకటిస్తున్నాం. మీకు ఇష్టమైతే, మీకు నచ్చితే ఆ యేసు ప్రభుని సొంత రక్షకుడిగా మీరు అంగీకరించండి. మీరు మీ కుటుంబము రక్షింపబడుతుంది. అట్టి కృప గ్రామ ప్రజలందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందామండి.
కృప కలిగిన నా తండ్రి, ప్రేమ కలిగిన నా ప్రభ, దయ కలిగిన నా తండ్రి, మహాప్రియ పరిశుద్ధ ఆత్మదేవుడా యేసయ్యా, మీకే స్తుతులు స్తోత్రాలైనా. అవును ప్రభా, ఇప్పుడు నాయన ఈ గ్రామ ప్రజలతో మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా, స్వస్థత గురించి మాట్లాడి ఉన్నావు ప్రభా, పరిశుద్ధత గురించి మాట్లాడి ఉన్నావు ప్రభా. నాయనా తండ్రి మీకు వందనాలు. అవును ప్రభా, పన్నెండు సంవత్సరాల రక్తస్రావం స్త్రీని ముట్టి స్వస్థపరిచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. అలాగే ఈ గ్రామ ప్రజల హృదయాలను కూడా ప్రభా మీరే మార్చండి నాయన, వారితో మీరు మాట్లాడండి, వాళ్ళ హృదయాల్లో నాయన మీ పరిశుద్ధత పుట్టించండి ప్రభా. నీకు వందనాలు. నువ్వు నిజమైన దేవుడువు, మాట్లాడే దేవుడువు, మార్గాన్ని చూపు దేవుడు అని వారు తెలుసుకునే మనసు హృదయాలు ఈ గ్రామ ప్రజలకు దయచేయమని ప్రభా, చెప్పబడిన మాటలు నాయన ఇక్కడ నూరంతలుగా ఫలింపచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.